ప్రతి ఊరికి ఒక గర్వకారణం ఉంటుంది. మన ఎమ్మిగనూరుకు ఆ గర్వకారణం Yemmiganuru జూనియర్ కాలేజ్. ఇది కేవలం ఒక కాలేజ్ కాదు, ఇది వేలాది కలల మొదటి అడుగు. ఇక్కడ చదివిన విద్యార్థులు ఈరోజు దేశం నలుమూలల డాక్టర్లు, ఇంజనీర్లు, పోలీస్ ఆఫీసర్లు, టీచర్లు, ఇంకా ఎన్నో రంగాల్లో వెలుగులు వెదజల్లుతున్నారు. ఆ రోజుల్లో బడికి నడిచి వచ్చిన చిన్నపిల్లలు ఈరోజు ఆఫీసుల్లో బాస్లయ్యారు. ఇది గర్వంగా చెప్పుకోదగ్గ విషయం కాదా? ఇక్కడ గురువులు కేవలం పాఠాలు నేర్పలేదు, జీవితం ఎలా గెలవాలో నేర్పించారు. ప్రతి టీచర్ మనలో నమ్మకం నింపారు. నీ కల పెద్దది కావచ్చు, కానీ నువ్వు దానికన్నా పెద్దవాడివి అని. ఇక్కడ విద్యతో పాటు క్రీడలకు సమాన ప్రోత్సాహం ఉంటుంది. ఎవరి చేతిలో బ్యాటున్నా, ఎవరి కాళ్ల దగ్గర బాలున్నా వాళ్ల కలలను ప్రోత్సహించే గురువులు, ఆత్మవిశ్వాసం నింపే మిత్రులు ఈ కాలేజీలోనే ఉన్నారు. ఇక్కడి ఆట మైదానాల్లో పుట్టిన క్రీడాకారులు ఇప్పటికే జిల్లాకు, రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. విజయాల పందెంలో వాళ్ల జెండా ఎగురుతోంది. అదే Yemmiganuru జూనియర్ కాలేజ్ గర్వం. ఇది కేవలం విద్యాసంస్థ కాదు, మన ఊరి గౌరవం, మన భవిష్యత్తుకి బలం. మనమందరం ఈ కాలేజ్పై గర్వపడదాం. అక్కడ చదివిన ప్రతి విద్యార్థి, క్రీడాకారుడు ఈ ఊరి పేరు వెలుగులో నిలిపినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుదాం.